హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నేను రేవల్లి రాజు, మరి ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి రేవల్లి రాజు గారు సమాజం పైన కొన్ని విద్యార్థులకు సంబంధించి డిగ్రీ కాలేజీ కావచ్చు, పలు సమస్యల పైన మరి ప్రశ్నిస్తూ ప్రజలకు తెలియజేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా నేను ఉంటాను. సో అదేవిధంగా నిన్న జరిగినటువంటి బీసీ హాస్టల్ ఏదైతే ఉందో శంకుస్థాపన చేయనిక మరి ఎంపీ మల్లు రవి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దానికి 4 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వారికి అభినందనలు. అదే కాకుండా నిన్న రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో వినతి పత్రము నేను బస్టాండ్ చౌరస్తాలో ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. వారికి ఇయ్యాలని, ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని సమస్యలు, డిగ్రీ కాలేజీ అసలే తృప్తిగా ఉన్నటువంటి భవనం అదేవిధంగా ఆగిపోవడం జరిగింది. చిరు వ్యాపారస్తుల బలోపేతం కొరకు కాంప్లెక్స్ గురించి నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను ఒక్కరినే వెళ్ళి ఇద్దామనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే సామాజికంగా అరకొరగా ఎంతో కొంత చదువుకున్న నేను, నాతో పాటు ఉన్నటువంటి విద్యార్థులు కానీ, మా తమ్ముళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ బలోపేతం కావాలనే ఒక ఉద్దేశంతో వారికి ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి పోవడం జరిగింది. పోయినప్పటికీ వారి కార్యకర్తలు అసలు రిప్రజెంటేషన్ మీరు ఇవ్వద్దు, ఇక్కడ ఈ ట్యాంక్ బండే కానీ, డిగ్రీ కాలేజీ కానీ, షాపింగ్ మాల్ కానీ మీరే ఆపారు అని చెప్పి నన్ను ప్రశ్నించి నన్ను చాలా అవమానపరిచారు. ఇది వాస్తవంగా ఎందుకంటే నేను ఎమ్మెల్యే గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వారేందంటే ఎమ్మెల్యే గారు ముందర మాట్లాడితే షైనింగ్ అవుతారేమని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతారు. కానీ అది చాలా వరకు నిజంగా నాకు చాలా అవమానం అనిపించింది. ఇది సమాజంలో నిజంగా ఈ వీడియో ద్వారా ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను. ఎమ్మెల్యే గారు వారు ఒక్కరికే ఎమ్మెల్యే కాదు కదా, ఈ ప్రాంత కల్వకుర్తి ప్రాంత ప్రజలందరూ కలిసి ఎన్నుకోబడితేనే ఎమ్మెల్యే అయ్యారు. అలాంటిది ఒక ప్రజలుగా నాకు ఒక ప్రజాప్రతినిధిగా వారు ఉన్నప్పుడు ఒక ప్రజలుగా నేను ఒక ఓటరుగా నేను వినతి పత్రం ఇయ్యడం తప్ప అని చెప్పేసి నన్ను వాళ్ళు అనడం జరిగింది. నాకు చాలా అవమానం అనిపించింది, చాలా బాధాకరమైన విషయం అది. ఇది నేనేం చూస్తూ ఏం ఊరుకోను, దీని ద్వారా కూడా ఏడికైనా ఎక్కడికైనా పోవాలని చెప్పి ఏడికైనా పోగలుగుతాను నేను. కాకపోతే నాకు నిన్న వినతి పత్రం తీసుకోవడం వల్ల చాలా అవమానం అనిపించింది. సారు కూడా స్పందించిండు ఎమ్మెల్యే గారు, ఆల్రెడీ సరే దీని మీద కేసు ఉంది, షాపింగ్ కాంప్లెక్స్ మీద, డిగ్రీ కాలేజీ సరే నేను మాట్లాడతాను చెప్పిండు. కానీ వారు పక్కన ఉన్న వారు కార్యకర్తలు ముఖ్యంగా అసలు మీరే చేస్తారంటే రేవెల్ల రాజు, నేను గత 25 సంవత్సరాలుగా సోషల్ మీడియా కానీ నేను ప్రజాస్వామ్యంలో తిరుగుతున్న ప్రజల సమస్యపై నేను వెలుగు తీస్తున్నాను. నేను గిట్ట నా హిస్టరీ తీయండి, నేను గిట్లా ప్రజాస్వామ్యంలో ఉండి గిట్ట పార్టీలకు అతీతంగా ఉండి ఎవరినైనా ప్రశ్నించి కానీ వేరే విధంగా నేను ఏమైనా మాట్లాడి తప్పుగా మాట్లాడితే మీరు ఆ విధంగా మాట్లాడవచ్చు. కానీ ప్రజల సమస్యని నేను ఆల్రెడీ నాతో పాటు ఉన్న మిత్రులు కావచ్చు, ఎవరైనా సరే చదువు విషయంలో ఇబ్బంది పడుతున్నారు, వేరే జిల్లా పోయి చదువుకుంటారు అన్న ఒక బాధతోని చిరు వ్యాపారస్తుల విషయంలో అసలు కాంప్లెక్స్ లేదన్న ఆవేదనతోనే నేను వినతిపత్రం ఈయనకి వస్తే ఈ ఆమన్గల్లో పుట్టి పెరిగినటువంటి కొంతమంది కూడా ఇక్కడ జంగారెడ్డిపల్లి ఖాదర్ కావచ్చు, కాళ్ళ మల్లయ్య కావచ్చు, మరి వెంకటరెడ్డి వారు సొంతంగా అసలు మీరే చేసిర్రు, మీరే చేసిర్రు అంటే, ఒకవేళ మీకు ఇట్లా చేతనైతే నేను అంటున్నా చూడు, ఈ వీడియో ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే చేసిర్రో వారి పైన మీరు మాట్లాడండి, వాళ్ళు ప్రెస్ మీట్ నిలదీయండి. ప్రూఫ్లు ఏమైనా ఉంటే ఎవరు చేసిరో వాళ్ళని మీరు ప్రెస్ మీట్ విడుదల చేసి మాట్లాడి ప్రశ్నించి ప్రజల ముందు తీసుకొచ్చి పెట్టండి వాళ్ళ పేరు ఎవరో. కానీ రేవెల్లి రాజు హిస్టరీ ప్రకారంగా నేను ఇట్లా ఏమైనా చేస్తే, మీ గురించి ఇట్లా నేను ఏమైనా మాట్లాడితే అప్పుడు మీరు నన్ను అడగొచ్చు, దానికి తప్పు లేదు. కానీ నేను ఒక సామాన్యమైన ప్రజల గురించి, వ్యాపార బలోపేతం గురించి నేను వినతిపత్రం ఈయనకు వస్తే మీరు అసలు ఇయ్యొద్దు అనటానికి మీరు ఏం అర్హత ఉందని చెప్పేసి నేను వీడియో ద్వారా కూడా కోరుతున్నా. ఈ అసలు నాకు చాలా అవమానం అనిపించింది మీరు అనడం వల్ల కార్యకర్తలు కానీ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మండలం తరపున కాదు, నాలుగు మండలాల తరపున కూడా. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం నా హక్కు ఒక పౌరునిగా. అలాంటిది పక్కన ఉన్న కార్యకర్తలు ఆ విధంగా మాట్లాడడం నాకు మంచి అనిపించలేదు సార్, పద్ధతి కాదు వాళ్ళది. కానీ దీని ద్వారా కూడా నేను సరే ఏడికైనా పోగలుగుతాను, సరే వాళ్ళ విషయం ఉంటే ఆ విధంగా మాట్లాడవచ్చు. కానీ మీరు కూడా కార్యకర్తలకు సూచించాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కూడా ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా నేను విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నాను. 4 కోట్ల మంజూరు చేసినందుకు ఆమనగల్ ప్రజలు కూడా మిమ్మల్ని విశ్వసిస్తారు. ఆల్రెడీ కూడా మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను కూడా ప్రజలు దృష్టిలో ఉంచుకుంటారని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. నమస్కారం.